రేవంత్ రెడ్డి ఏం చెప్పారండి? డిసెంబర్ తొమ్మిదో తేదీన నేను రాగానే నేను ఆయన మీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. ఆ మరి ఆ నాలుగు వేల పెన్షన్ ఏమైపోయిందో ఒకసారి మీరు ఇవాళ మీరే చూడండి. ప్రజలకు నేను NTV ద్వారా ప్రజలకు కూడా, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా గుర్తు చేద్దాం అనుకుంటా ఉన్నా. దయచేసి మీరు కూడా నాకు
రెండు వేలు వస్తుంది కదా, వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యో ఇయ్యమని.
ఇప్పుడు మన్మడు ఒత్తుతాడా, రేవంత్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాడా? మరి ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే చెప్పండి,
ఇట్లా మీరు అంటున్నారు harish rao గారు, harish rao గారు మీరు అంటున్నారు హామీలు ఇచ్చారు, ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు అని అంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది హామీలను చూసి కాదు, కేసీఆర్ కేసీఆర్ ఫ్యామిలీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అహంకారాన్ని చూసి, అహంకారాన్ని తట్టుకోలేని తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పు అంటున్నారు. మీరు హామీల గురించి అంటున్నారు. మీరు చెప్పినట్టుగా మీరు పడుతు
ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అన్నదా?
మాకు ఓట్ మాకు ఓట్లేసిందే దానికోసం.
ఎవరన్నారు? మరి అదే విషయం చెప్పానండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నా వంద రోజుల పాలన చూసి రెఫరెండం ఇవ్వండి, ఇది నా వంద రోజుల పాలనకు రెఫరెండము, ఈ ఈ నా పరిపాలన మీద పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతారు అంటున్నారు. మేము అదే విషయం ప్రజల్లోకి చెప్తున్నాం. వంద రోజుల్లో రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మోసం చేశాడు, నాలుగు వేల ఆసరా పెన్షన్ ఇస్తా అని అవ్వాతాతల్ని ఆగం చేశాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేశాడు, రైతులకు ఆరు హామీలు ఇస్తే ఒక్క హామీ అమలు చేయలేదు. రైతులకు ఏం చెప్పారు మేనిఫెస్టోలో? పదిహేను వేల రైతు బంధు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనసు, ఇరవై నాలుగు గంటల కరెంటు, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు. రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఇవాళ తెలంగాణ రైతాంగం తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటారా? మహిళలకు ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద చెప్పిన మొదటి హామీ రెండు వేల ఐదు వందల రూపాయలు.
సార్, మీరు ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిలిస్తే వంద రోజులనే పూర్తి చేయాలంటారా ఇవన్నీ?
మొదటి హామీ ఈ రాష్ట్రంలోని మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకుండా మోసం చేశారు.
harish rao గారు,
రమేష్ గారు ఒక్క నిమిషం.
అంటే నాలుగు నెలలుగా నాలుగు నెలలుగా రెండు వేల ఐదు వందలు ఇంటూ నాలుగు వేలు అంటే ఈ రాష్ట్రంలోని కోటి నలభై రెండు లక్షల మంది పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు కాంగ్రెస్ పార్టీ పది పది వేల రూపాయలు బాకీ పడ్డది.
harish rao గారు ఒక్కటే ఏ నాలుగు నెలల సమయంలో మీరు harish rao గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చిపోయింది, చిప్ప చేతికిచ్చింది, ఖజానా మొత్తం ఖాళీ చేసింది.
మీకు తెలియదు ఆ రోజు?
నాలుగు నెలల సమయం కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా ఆరు గ్యారంటీలు అమలు చేయడం ఏ మేరకు కరెక్ట్ అని చెప్తున్నారు?
రమేష్ భాయ్ రమేష్ భాయ్ రమేష్ గారు, రెండు విషయాలు ఇక్కడ. ఆ రోజు అసెంబ్లీలో విపక్ష నేతగా ఉన్న భట్టి విక్రమార్కనే ఈరోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి. ఆయన విపక్ష నేతగా అసెంబ్లీలో మేము ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా రాష్ట్రంలోని అప్పుల మీద, రాష్ట్ర ప్రభుత్వ పథకాల మీద ఆయన మాట్లాడినాడు. You don't know, నీకు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి? అంటే ప్రజలకు హామీలు ఇచ్చేటినాడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నీకు తెలుసు కదా భట్టి విక్రమార్క గారు. అంటే ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకొని ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడ.